కొత్తగా వచ్చినట్టుగా ఉంది, ఇలా ఉంటే వస్తుంది రాకపోతుంది అన్నారు. మా ఆయన ఎగరడం లేదు ఇప్పుడు. ఇదేంటి ఇలాగే తెక్కించేస్తున్నాడు ఏంటే? హల్లెలూయా, హల్లెలూయా. మరి ఎగరాలో ఎగరా పోయి ఎగరాలో ఇప్పుడు ఎగరలేదనుకో మూకుట్లేసి రొయ్యల్లాగా అయిపోతారు నరకంలోని. హల్లెలూయా. రంభ, ఊర్వశి, మేనక, ఏ తిలోత్తమ ఎక్కడ? Where is Rambha? వీళ్ళకి పరలోకంలోకి వెళ్ళాక స్వర్గంలోకి వెళ్ళాక కూడానా అక్కడ కూడానంట రంభ, ఊర్వశి. చావగానే ఇడి ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా ఇక్కడ వార్డు నెంబర్ అయినా ఇంకా ఇంకొకటైనా ఇంకొకటైనా ఈ లోకాన్ని అదే పరిపాలించేవాడైనా కోటీశ్వరుడైనా పెద్ద కులస్తుడైనా ఏ కులమైనా ఏ మతమైనా యేసు నామములో రక్షణ పొందకపోతే, యేసుని స్వంత రక్షకుడిగా స్వీకరించకపోతే టిప్ అని బకెట్ కొట్టగానే అక్కడ అగ్నిగుండంలో కొలు తెరుస్తాడు. తెరిచినప్పటికీ పగపగ మండిపోతుంది. మండిపోతుంటే కాలిపోతుంటే అప్పుడు అడుగుతాడు, వేర్ is Rambha? ఏ నేను ఎవరు అనుకుంటున్నావు? ఎమ్మెల్యేని. ఓటమి లేకుండా ముప్పై సార్లు గెలిచాను నేను. నన్ను ఈ అగ్గిలో పడేసారేటి, కాలిపోతున్నాను. ఈలోకి ఇంకొకటి వెళ్తాడు ఇలాగా పెద్ద పెద్ద మీసాలు. ఎవరు అనుకుంటున్నావు నేను? నా మీసాల మీద నమ్మకాన్ని నిలబెట్టానయ్యా. ఏది ఊర్వశి ఎక్కడా? వాళ్ళకి అర్థమవుతుంది భాష. వాళ్ళకే ఆ లోకంలో ఉన్న వాళ్ళకి వాళ్ళకి అర్థమవుతుంది. ఒరే ఈడు ఈడు ఎవడు రేడు రమ్మని అడుగుతున్నాడు, ఊర్వశిని అడుగుతున్నాడు. ఇంకొంచెం బాగా మంటట్టండి, ఇంకొంచెం బాగా మంట బాగా పెట్టు నరకంలో బాగా. హల్లెలూయా. స్తోత్రం చెప్పండి గట్టిగా, రెండు చేతులు ఎత్తి గట్టిగా. బోలో క్రీస్తు మహారాజుకి, బోలో క్రీస్తు మహారాజుకి, పాపుల రక్షకుడికి, రోగుల వైద్యుడికి, మహారాజుకి, దేవాది దేవుడికి, రాజుల రాజుకి. ఏ అన్నావా జయ అన్నావా? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఆ డబ్బులు ఐదు వందలు ఆరు వందలు ఇస్తారు, కూడా రమ్మని భోజనం పెట్టి ఆ జై ఆ జై అంటున్నా నీ పని సన్నల్లాగానే. దాంట్లో ముగ్గురంట, నిజంగా చెప్పుడు పాస్టర్ గారు నాకు, దాంట్లో ముగ్గురంట ఈ ఎంత జనం అందరూ వెళ్ళిపోతున్నట్టే వీళ్ళ ముగ్గురు మాత్రం జై జై అనుకుంటుంటే వీళ్ళు జై జై అంటలేదు, ఏయ్ ఏయ్ ఏయ్. అప్పుడు ఈయన గమనించి ఇది జై జై అంటామా ఏ అన్నామమ్మా, ఊరుకోండి రోజు తిరగలేకపోతున్నాం. ఆడు ఇచ్చే ప- పలావ్ ప్యాకెట్కి ఐదు వందలకి ఆయన అంతమంది జై కొట్టడానికి అక్కడ కంఠం పోతుంటాను ఇక్కడ. అందుకే ఏయ్ హల్లెలూయా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా హల్లెలూయా. దేవుడికి ఘనత కలుగును గాక. చప్పట్లు కొట్టి ఆ పక్క వాళ్ళతో చప్పట్లు చేకండి ఇచ్చుకుని నువ్వు చాలా బాగుంటావు చెప్పు, చాలా చాలా బాగుంటావు, చాలా బాగుంటారు మీరు. మీ ఇల్లు, మీ ఇంట్లో వాళ్ళు అందరూ అద్భుతాలు చూడబోతున్నారు, విజయాలు చూడబోతున్నారు. నా వైపు చూసి చెప్తున్నారు, ఇట్లా పక్క వాళ్ళు చూసి చెప్పమంటే హల్లెలూయా హల్లెలూయా. ఆల్రెడీ నేను విజయాలు అద్భుతాలు పొందుకుని తొమ్మిది వరాలతో ప్రజ్వలించిన అగ్ని జ్వాల. సిద్ధం. హల్లెలూయా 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 హల్లెలూయా. ఇప్పుడే నేను ప్రవచిస్తున్నాను, దేంట్లో రాకుండా ఎవరైతే ఉంటున్నారో యేసు నామములో ఇప్పుడే ద్వారం తెరవబడును గాక. ఎవరికైతే డేట్లు పొందుగాక, పొందుకో. పాపం చేయడానికి సిగ్గుపడాలి, ఆశీర్వాదాలు పొందుకోవడానికి గొంతులేసేయాలి. హల్లెలూయా. ఆదివారం కాదు బుధవారం ఎప్పుడు వస్తుందిరా అని ఎదురు చూసే వాళ్ళు మాత్రమే రెండు చేతులు పైకెత్తి చప్పట్లు కొడితే హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. ఇక నేను చెప్పండి చెప్పండి, నేను ఒక కర్మకారాన్ని. చెప్పు చెప్పు, నేను ఒక బంగారాన్ని, నాలో అభిషేకం ఉంది. చెప్పు చెప్పు ఎలాగా? నాలో అభిషేకం ఉంది, నాలో అగ్ని ఉంది, నాపై దేవుని మహిమ ఉంది. నన్ను ఎవరు ముట్టలేరు, నన్ను ఎవరు తాకలేరు. నాకు దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. దేవుడు అభిషేకం నాపై ఉన్నాయి. కళ్ళు మూసుకుని అందరూ చప్పట్లు కొడదామా? అందరూ కళ్ళు మూసుకుని ఏ ఏ రీతా తమా సంగ బ బ బ బ బ బ బ. ఏ రా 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 బ బ బ బ బ బ బ బ బ బ. ఏ రా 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 బ రా బ బ బ బ బ బ బ బ. ఏ రా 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 బ బ బ. ఏ ఏ అభిషేకం పొందుకో, పొందుకో, ఎగురు, ఏ పొందుకో, ఎగురు, ఎగురు, ఎగురు. యేసు నామములో ఇప్పుడే, ఇప్పుడే ఎగురు, ఎగురు, పొందుకో, పొందుకో. నీవు కదులు, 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 కదులు. ఇప్పుడే యేసు నామములో నీ స్థానం మారాలి, నీ స్టైల్ మారాలి. ఇప్పుడే దేవుడి మహిమ. ఆపుకోకు, ఆపుకోకు. ఇంకా ఒక మెట్టు పైకి వెళ్ళు, ఇంకో మెట్టు ఎక్కు, ఇంకో మెట్టు, ఇంకొక మెట్టు పైకి ఎక్కు. ఆత్మ మండలంలోనికి వెళ్ళు, ఆత్మ మండలానికి రా, నాతో వచ్చి రా. యేసు అంటున్నాడు, యేసు అంటున్నాడు, నా బిడ్డ నాతో రా. ఓ కమా, పరిశుద్ధ లోకంలో అడుగుపెట్టు. పరిశుద్ధత యందు ఆకలి, పరిశుద్ధత యందు దాహము కలిగి జీవించు. ఏ నీ జీవితంలోనికి అద్భుతాలు చూడబోతున్న రోజు వచ్చేసింది. ఏ దేవుడు గొప్ప కార్యాలు జరిగించబోతున్నాడు, ఘన కార్యాలు పూనుకొనబోతున్నాడు. నీ లైఫ్ ఇదివరకు లాగా ఉండనే ఉండదు. యేసు నామమున ప్రవచిస్తున్నాను. దిక్కు లేక ఉన్నాను అనుకుంటే నీవే అనేకులకు దిక్కుగా మారబోతున్నావు. ఎంతమంది ప్రవచనం తీసుకుంటున్నారు? వారి చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచండి. Fire, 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 fire. అన్యులకు కూడా దేవుని శక్తి తట్టుకోలేనంత శక్తి వచ్చేసింది. తట్టుకోలేకపోతున్నారు, కింద పడిపోతున్నారు. కొంతమంది కింద పడిపోతున్నారు తట్టుకోలేక. అగ్ని, దేవుని యొక్క అగ్నిని తెలుపు, తెలుపు, అభిషేకం, ఫైర్, ఫైర్. ఇప్పుడు దేవుని ప్రవేశత.
Fire, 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 fire. Current షాకులలో fire, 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 fire. Current షాకులు మిగులుతుంది ఇప్పుడే. కరెంటు షాకులు మిగులుతుంది ఇప్పుడే. ఫైర్, ఫైర్, ఫైర్ ఇప్పుడు మిగులుతుంది. Power, power, power. ఏ రేఖ రమ మ మ మ. ఏ రేఖ రమ మ మ మ మ. ఏ రేఖ రమ మ మ మ మ. ఫైర్, ఫైర్, అగ్గి, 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 fire, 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 fire. ఏ రేఖ మ మ మ మ మ మ. మ మ మ. ఇప్పుడే ఈ లైవ్ చూస్తున్న నీ మీదకి పరిశుద్ధాత్మ దేవుడు వస్తున్నాడు. నీ మీదకి నీ కుటుంబంలో ఉన్నటువంటి చెత్త చెదారం అగ్గితో కాల్చేస్తున్నారు. మానలేని నీ పాపాన్ని కడిగేస్తున్నారు. ఇప్పుడే ఆత్మహత్య చేసుకోవాలని ప్రేరేపిస్తున్న ఆ దయ్యము నిన్ను విడిచి వెళ్ళిపోతుంది. ఇప్పుడే, ఇప్పుడే, ఇప్పుడే కుటుంబంలో సమస్యలు ఇప్పుడే హీల్ అయిపోతున్నాయి. ఇప్పుడే యేసు రక్తం ఇప్పుడే నీ మీదకి విడుదలవుతున్నాయి. పరిశుద్ధాత్మ శక్తి పొందుకో యేసు నామములో. మానలేని పాపం నుండి విడుదల పొందుకో. ఇప్పుడే ఏ పాపమైతే నువ్వు మానలేకపోతున్నాయో దేవుని అగ్ని వచ్చి నీకు విడుదలైపోతున్నావు. నీ తెలియకుండానే పరిశుద్ధులుగా మారిపోతున్నావు, నీతిమంతుడైపోతున్నావు, నీతిమంతురాలుగా మారిపోతున్నావు. శబరబ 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 శబరబ.
ఊరనా ఊరనా.
ఫైర్, శక్తి, శక్తి. నిన్ను విడిచిపెట్టలేను నా బిడ్డ, నిన్ను విడి విడువను, ఎడబాయను.
ఎవరా సహోదరి హృదయంలో ఎంతో బాధతో ఇక్కడికి వచ్చావు, మోయలేని బాధతో. ఇప్పటికే నాలుగైదు సార్లు ఆత్మహత్య చేసుకుందారనుకున్నా, ఎప్పుడు చూసినా అదే ప్రేరేపణ. ఇక్కడ ఒక ఒక యవనస్తుడు నాకు కనబడుతున్నాడు. నేను చనిపోతే నా వాళ్ళకి నేను బరువుగా ఉండను కదా, మహా అయితే ఏడుస్తారు. నేను నాకు వల్ల కాదు, నేను భరించలేను ఈ టెన్షన్, ఈ ఒత్తిడి నేను భరించలేను. కుమారుడా, నా సిలువను చూడు కుమారుడా, బిడ్డా, నీకోసమే కదా, నీకోసమే కదా నేను పశువుల పాకలో పుట్టాను, నీకోసమే కదా నా కాళ్ళలో మేకులు, నా చేతుల్లో బ్రేకులు, నా తల మీద ముండ్ల కిరీటం. ఏ పాపము నాకు తెలియదు. నేను పరిశుద్ధమైన దేవుడిని, నేను నేను దేవుడను, నేను నేనే యెహోవాను. ఓ ఓ ఓ ఒక రెండు సార్లు దేవుడి శక్తి తాగుతుంది ఎవరినా పవర్. ఎవరికో ఆపరేషన్ చేస్తున్నాడు, గుండె ఆపరేషన్ చేస్తున్నాడు దేవుడు. దేవుడు ఒక మెడ నరాల్లో నుంచి ఒక భయంకరమైన నొప్పి బయటికి పోతూ నేను చూస్తున్నాను. ఇప్పుడే కుమారుడు ఇసాకు, దేవుడు నిన్ను అద్భుతంగా స్వస్థపరుస్తున్నాడు. నీ కన్ను మామూలుగా కన్ను అయిపోతుంది. ఇప్పుడే యేసు నామములో ఇప్పుడు నిన్ను స్వస్థపరుస్తున్నాడు. ఎవరా ఇసాకు? ఇప్పుడే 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 రమేష్, ఇప్పుడే యేసు క్రీస్తు నామములో ప్రభు నిన్ను స్వస్థపరుస్తున్నాడు. రామకృష్ణ, దేవుడు నిన్ను అత్యున్నతమైన స్థితిలోని తీసుకువెళ్ళాలని ఆశపడుతున్నాడు. ఇప్పుడే శ్రీదేవి, దేవుడు నిన్ను విడిచిపెట్టలేదు. ఇప్పుడే భాగ్యమని దేవుడు నిన్ను స్వస్థపరుస్తున్నాడు. ఎవరా రాణి? దేవుడు రాణిని దేవుడు పిలుస్తున్నాడు పేరు పెట్టి. ఒక కొత్త కొత్త తైలముతో నీ జీవితాన్ని కడిగి వేయబోతున్నాడు. ఇప్పుడే యేసు నామములో ఇప్పుడే వెనుకలు ఎముకలు యొక్క నొప్పులన్నీ బయటికి కంప్లీట్ గా హీల్ అవుతున్నాయి. ఇప్పుడే గ్యాస్ నొప్పులు ఉన్న వాళ్ళు, గ్యాస్ నొప్పులు వాళ్ళు ఇప్పుడే ఇప్పుడే యేసు నామములో నీ కడుపు మెత్తబడుతుంది చూసుకో. ఇప్పుడే నీ కడుపు మెత్తగా కొత్తగా మెత్త అయిపోతుంది. ఇప్పుడే చూసుకో. ఇప్పుడే యేసు నామములో, యేసు నామములో ఇప్పుడే నిన్ను విడిచిపోయిన నీ భర్త నీకు త్వరలోనే ఇంకొక పది పదిహేను రోజుల్లో, వారం రోజుల్లో నీకు ఫోన్ చేసి నిన్ను సారీ చెప్పబోతున్నాడు. నీ భార్య నీకు సారీ చెప్పబోతుంది. ఏ నీకు ఒక కొన్ని లక్షల రూపాయలు దేవుడు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. నిన్ను దరిద్రంగా ఉంచడానికి కాదు, పేదరికంగా ఉండిపోవడానికి కాదు, అప్పు చేసేవారిగా వచ్చి కాదు, ఏ ఏడిపించేవారిగా కాదు, దిగులుతో ఉండడానికి కాదు, కలవరంతో ఉండడానికి కాదు, భయముతో ఉండడానికి కాదు. ఇదిగో నీవు ఒక అధికారం కలిగిన నాయకుడిగా, అధికారం కలిగిన వ్యక్తిగా నేను నేనే నిలబెట్టబోతున్నాను. నమ్ముతున్న వాళ్ళు మాత్రమే చప్పట్లు కొట్టి దేవుని మహిమ చెందుదాం. హల్లెలూయా. హల్లెలూయా. అందరూ అలాగనే కూర్చోండి అమ్మా. హల్లెలూయా. ఆ అభిషేకాన్ని, అదే అభిషేకం, అదే మహిమ. నువ్వు బయట.